Hi friends, welcome to Shyam Institute daily current affairs. July ఇరవై ఏడు రెండు వేల ఇరవై రెండు నాటి కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేద్దాం. సో మరి జూలై ఇరవై ఏడు రెండు వేల ఇరవై రెండు నాటి కరెంట్ అఫైర్స్లో మనం ప్రధానంగా చూసినట్లయితే జూలై ఇరవై ఏడు టూ థౌజండ్ ట్వంటీ టూ నాటి కరెంట్ అఫైర్స్లో ప్రధానంగా చూసినట్లయితే మనకి ఇందర్మిత్ గిల్. సో ఇందర్మిత్ గిల్ ప్రపంచ బ్యాంకుకి నూతన ప్రధాన ఆర్థికవేత్తగా, అంతేకాకుండా డెవలప్మెంట్ ఎకనామిక్స్ అనే విభాగానికి అంటే ప్రపంచ బ్యాంక్కి ఆ విషయంలో ఒక సీనియర్ వైస్ ప్రెసిడెంట్గా నియమితులు కావడం జరిగింది. అమెరికా దేశానికి చెందినటువంటి కార్మెన్ రిన్హట్ స్థానంలో అమెరికా దేశానికి చెందినటువంటి కార్మెన్ రిన్హట్ స్థానంలో సో మన భారతీయ ఆర్థికవేత్త అయినటువంటి ఇందర్మిత్ గిల్ ఆ పదవికి చేపట్టడం జరిగింది. అంటే కౌశిక్ బస్ తర్వాత కౌశిక్ బస్ తర్వాత సో ఈ పదవిని చేపట్టేటువంటి ఒక రెండో భారతీయుడిగా సో ఇందర్మిత్ గిల్ గుర్తించబడడం అనేది జరిగిందండి. ఇది ఒక ఇంపార్టెంట్ అయినటువంటి విషయం. సో మరి ప్రస్తుతం అయితే ఇందర్మిత్ గిల్ ప్రపంచ బ్యాంకులో పనిచేస్తున్నాడు. సో మరి ఈ యొక్క ఈక్విటబుల్ గ్రోత్ ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్స్ అంటే ఇక్కడ ఏంటంటే సంస్థలు, ఆర్థిక వ్యవస్థ, అంతేకాకుండా సమప్రాధాన్యత ఉన్నటువంటి ఏదైతే ఒక అభివృద్ధి ఉందో ఆ విభాగంలో సీనియర్ వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నారు ప్రపంచ బ్యాంకులో. అయితే వీరికి సో మరి ప్రధాన ఆర్థికవేత్తగా, చీఫ్ ఎకనమిస్ట్గా ప్రపంచ బ్యాంక్ నియమించడం జరిగింది. సో ఈ నియామకం అనేది సెప్టెంబర్ ఒకటి, ఎప్పుడండి సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై రెండు నుండి అమల్లోకి రాబోతుంది. సో ప్రపంచ బ్యాంకులో నియామకాలు కానివ్వండి, ఓకేనా, ప్రపంచ బ్యాంకు అంటే వరల్డ్ బ్యాంకులో నియామకాల విషయంలో కానివ్వండి తో పాటుగా వరల్డ్ బ్యాంక్ నియమాలతో నియామకాలతో పాటుగా ఐఎంఎఫ్ అంటే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అంటే అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థలో నియామకాలపైన మనకి ఎగ్జామ్లో బిట్స్ అనేది అడుగుతున్నాడు. సో ఆ నేపథ్యంలో సో ఇటీవల కాలంలో ఇందర్మిత్ గిల్కి కింద ఏ సంస్థకి ప్రధాన ఆర్థికవేత్తగా లేదా చీఫ్ ఎకనమి చీఫ్ ఎకనమిస్ట్గా లేదా సీనియర్ వైస్ ప్రెసిడెంట్గా నియమితులు కావడం జరిగిందంటే ఏ ఆర్థిక సంస్థ కంటే వరల్డ్ బ్యాంక్కి కావడం అనేది జరిగింది. ఎవరు వరల్డ్ బ్యాంక్కి? ప్రపంచ బ్యాంక్కి. మరి ప్రపంచ బ్యాంక్కి ఎవరి ప్లేస్లో మరి ఇందర్మిత్ గిల్ మన భారతీయుడు ఒక ఆర్థికవేత్త స్థాయికి చేయడం జరిగిందంటే కార్మెన్ రినహట్ స్థానంలో ఈ యొక్క పదవిని చేపట్టడం అనేది జరిగింది. ఆయన స్థానంలో నియమితులు కావడం అనేది జరిగింది. సో ఈ విషయం అనేది గుర్తుపెట్టుకోవాలి. దీంతో పాటుగా మనకి ఈ వరల్డ్ బ్యాంక్ అండ్ ఐఎంఎఫ్ అంటే రెండు సంస్థలు కూడా, వరల్డ్ బ్యాంక్ ప్రపంచ బ్యాంక్ మరి ఐఎంఎఫ్, ఈ రెండు సంస్థలు కూడా మనకి ఎక్కడ కలవంటే వాషింగ్టన్ డీసీలో కలవు. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఈ రెండు సంస్థలు కూడా సో వాషింగ్టన్ వాషింగ్టన్ డీసీ కేంద్రంగా ఇవి ఒక తన కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయి. మరి వాషింగ్టన్ డీసీ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి ఈ సంస్థలు అనేది ఓకేనా మనకి ప్రప ఉన్నాయి. అయితే ప్ర వీటిని మనము బ్రిటన్ వుడ్స్ కౌలలు అని పిలుస్తారు. అవి ఏర్పడిన విధానం ప్రకారం ఒకటేసారి ఏర్పడేసరికి వాటిని ఆ ప్రాంతంలో ఒక మీటింగ్లో ఏర్పడ్డాయి కాబట్టి బ్రిటన్ వుడ్స్ సమావేశంలో ఏర్పడ్డాయి కాబట్టి వీటిని బ్రిటన్ వుడ్స్ కౌలలు అని పిలుస్తారు.
మరి ప్రపంచ బ్యాంకుకి అయితే ప్రజెంట్ ఒక అధ్యక్షుడిగా ఎవరు పనిచేస్తున్నారు? సో ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడు వచ్చేసి వారు ఎవరంటే ఒక డేవిడ్ మల్పాస్ అండి. డేవిడ్ మల్పాస్ అనేవారు ప్రపంచ బ్యాంకుకి అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు అనమాట. అదొక ఇంపార్టెన్స్ చూసుకోవాలి. అండ్ ఐఎంఎఫ్ అంటే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్. మరి ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్కి ఒక పెద్ద head of the international moni monetary fund ఏమంటామంటే ఎండి అంటారు. ప్రజెంట్ అయితే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్కి మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేస్తున్న వారు క్రిస్టలీనా జార్జివా అండి. క్రిస్టలీనా జార్జివా కృష్ణ లగాడే తర్వాత ఐఎంఎఫ్ పదవిని చేపట్టిన రెండో మహిళ ఎండి క్రిస్టలీనా జార్జివా అండి. ఆ నేపథ్యం చూసుకుంటూ ఐఎంఎఫ్లో ఐఎంఎఫ్లో ఫస్ట్ డిప్యూటీ మేనేజింగ్ డైరెక్టర్గా ఇదొక పదవి అండి. ఫస్ట్ డిప్యూటీ ఎంటీ ఎఫ్డిఎండి అంటారు. ఐఎంఎఫ్లో ఫస్ట్ డిప్యూటీ మేనేజింగ్ డైరెక్టర్గా సో ఎవరు నియమితులు కావడం జరిగిందంటే సో వారే ఐఎంఎఫ్కు ప్రస్తుత ఎండిగా మన భారతీయ మహిళ అయినటువంటి ఆర్థికవేత్త అయినటువంటి సో గీతా గోపీనాథ్ నియమితులు కావడం అనేది జరిగిందండి. గీతా గోపీనాథ్. సో ఆ నేపథ్యాన్ని కూడా ఇట్లా చూసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి global leadership and public service awards అండి. ఇది అమెరికా ఇస్తుంది. అంటే అమెరికా భారతదేశం మధ్య వ్యూహాత్మకమైనటువంటి భాగస్వామ్యాన్ని అభివృద్ధి చేసే ఒక వేదిక ఉంది. దాన్ని మనం ఏమంటామంటే యుఎస్ఏ అంటే United States India strategic partnership forum అని చెప్పేసి అంటామండి. యునైటెడ్ స్టేట్స్ కొన్ని United States United States and India India strategic strategic అంటే ఏంటంటే వ్యూహాత్మకమైన స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ అండి. పార్ట్నర్షిప్ సో పార్ట్నర్షిప్ ఫోరం అనే ఒక సంస్థ ఉందండి. మరి ఈ సంస్థ ఒక United United States India strategic partnership partnership forum అనే ఈ సంస్థ అంటే భారతదేశం మరియు అమెరికా దేశాల మధ్య వ్యూహాత్మకమైనటువంటి భాగస్వామ్యానికి వేదికగా నిలుస్తున్నటువంటి ఈ సంస్థ global leadership and public service awards ఇస్తుంది. ఇది అంటే ప్రపంచవ్యాప్తంగా నాయకత్వం అందించడం మరియు ప్రజాసేవలో ఒక ఎవరు ముందున్నా వాళ్ళకి ఈ అవార్డు ఇస్తుంది ఈ రెండు దేశాలకు సంబంధించిన తరపున. సో మరి రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి సంబంధించినటువంటి ఈ global leadership and public service అవార్డ్స్ని రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి సంబంధించినటువంటి global leaders global leadership and public service అవార్డ్స్ని so ఒక ఇద్దరు ప్రముఖ వ్యక్తులకి ఇవ్వడం జరిగింది. అమెరికాలో డిఫెన్స్ సెక్రటరీగా పనిచేసినటువంటి మాజీ డిఫెన్స్ సెక్రటరీ అయినటువంటి జిమ్ మ్యాటిస్కి ఇచ్చారు. ఇతను అమెరికా దేశానికి చెందినవాడు. భారతదేశం గతం మరి కేంద్ర మన భారత ప్రభుత్వ భారత ఒక ప్రధాన సైనిక అధికారిగా పనిచేసినటువంటి జనరల్ ఎంఎం నరవానికి ప్రకటించమని జరిగింది. ఒక ఇంపార్టెన్స్ విషయం. ఈ క్రింది ఒక భారతదేశ ఏ ఒక ఒక రక్షణ అధికారికి, ఒక లేకపోతే ఒక భారత ప్రధాన మాజీ ప్రధాన సైనిక అధికారికి ఇటీవల కాలంలో అమెరికా దేశంలో యుఎస్ ఒక ఐఎస్పిఎఫ్ చేత, అంటే United States India Strategic Partnership Forum చేత ఒక Global Leadership and Public Service అవార్డుని ప్రకటించడం జరిగింది అన్నప్పుడు ఒక జనరల్ ఎంఎం నరవాని వీరు మన భారత ప్రధాన సైనికాధికారిగా పనిచేయడం జరిగింది. మరి ఈ ఇటీవల కాలంలో మరి భారత ప్రధాన సైనికాధికారిగా సో మరి జనరల్ ఎంఎం నరవానే రిటైర్మెంట్ అయిన తర్వాత ఎవరు రావడం జరిగింది అంటే మనోజ్ పాండే మనోజ్ పాండే గారు రావడం జరిగింది, జనరల్ మనోజ్ పాండే గారు. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంటుందండి. సో ఇది మనకి అవార్డ్స్ విషయంలో తెలుసుకోవాల్సినటువంటి అంశాలు. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి అహ్మద్ నవాఫ్ ఒక ఆల్ అహ్మద్ ఆల్ సబా. సో ఈ కువైట్కి, సో కువైట్ దేశానికి ఒక నూతన ప్రధానమంత్రిగా, కువైట్ దేశానికి నూతన ప్రధానమంత్రిగా, కువైట్ దేశ నూతన ప్రధానమంత్రిగా ఇటీవల ఎవరు నియమితులు కావడం జరిగింది అన్నప్పుడు ఈ యొక్క అడిగిన సందర్భాలు ఉంటాయి ఖచ్చితంగా. ఇలాంటి Ahmad Nawaf Al Ahmad Al Sabah అని చెప్పేసి అంటామండి. అహ్మద్ నవాఫ్ ఆల్ ఒక అహ్మద్ ఆల్ సబా. సో ఇది మనకు నియామకాల విషయం అంటే ఇక్కడ ఏంటంటే అపాయింట్మెంట్స్ కాలంలో ఈ ప్రధానమంత్రులు కానివ్వండి, అధ్యక్షులు కానివ్వండి, ఆ టైంలో మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్. కువైట్ దేశ నూతన ప్రధానిగా ఎవరు నియమితులు కావడం జరిగిందంటే Ahmad Nawaf Al Ahmad Al Sabah నియమితులు కావడం అనేది జరిగింది. సో మరో అంశం మనకి ఇక్కడ ఇంపార్టెన్స్గా ఉంది, మరి కేటు శిఖరం అంటే అంటే ఎవరెస్ట్ శిఖరం తర్వాత, ఎవరెస్ట్ శిఖరం తర్వాత ఎత్తైన శిఖరం ఏదంటే కేటు శిఖరం. సో మరి కేటు శిఖరముని ఒక మరి ఎత్తు ఎంత అంటే ఎనిమిది వేల ఆరు వందల పదకొండు ఒక నా మీటర్లు ఉంటుందండి. మరి సో ఎనిమిది వేల ఆరు వందల పదకొండు మీటర్లు ఉన్నటువంటి కేటు శిఖరాన్ని ఇటీవల తొలిసారిగా ఒక బంగ్లాదేశ్ మహిళ, బంగ్లాదేశ్ యొక్క ప బంగ్లాదేశ్ యొక్క పర్వతారోహకురాలు ఎవరైతే ఉన్నారో మౌంటైనీర్, ఆమె పేరేం పేరంటే వసీఫియా నజ్రీన్. ఏదని వసీఫియా నజ్రీన్ అధిరోహించడం జరిగింది. కాబట్టి ఈ పర్వతారోహకుల పైన అంటే మౌంటైనీర్స్ పైన వీటిపైన మనకి ఎగ్జామ్లు అడుగుతున్నారు కాబట్టి ఇంపార్టెన్స్ ఉంటుంది. ఈమె వసీఫియా నజ్రీన్ గతంలోనే రెండు వేల పన్నెండు సంవత్సరంలోనే ప్రపంచంలో ఒక ఎత్తైన శిఖరం మౌంట్ ఎవరెస్ట్ని అధిరోహించడం జరిగింది. సో కాబట్టి ఇక్కడ ఇటీవల కాలంలో మరి కేటు శిఖరాన్ని అధిరోహించినటువంటి తొలి బంగ్లాదేశ్ మహిళ ఎవరు అన్నప్పుడు ఏంటంటే వసీఫియా నజ్రీన్. సో కేటు శిఖరం యొక్క ఎత్తు ఎంత ఉంటుందంటే ఎనిమిది వేల ఆరు వందల పదకొండు మీటర్లు అనేది ఉంటుందండి. సో అలాంటి నేపథ్యాన్ని, అలాంటి విషయాన్ని వాటిని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఎవరెస్ట్ శిఖరం ఉంది, మనం మనకు రికార్డ్స్ ఉన్నాయి మనకి ఎవరెస్ట్ శిఖరం పైన. అలాంటి రికార్డ్స్ ఉంటే ఒకసారి రీక్యాప్ చేసుకుంటే మనకు ఎవరెస్ట్ శిఖరాన్ని అత్యధికంగా ఇరవై ఆరు సార్లు అధిరోహించినటువంటి వారు ఎవరన్నప్పుడు కామీరీటా షెర్పా, నేపాల్కు చెందినటువంటి కామీరీటా షెర్పా ఎవరెస్ట్ శిఖరాన్ని అత్యధికంగా ఇరవై ఆరు సార్లు అధిరోహించారు. ఎవరెస్ట్ శిఖరాన్ని మరి పదహారు సార్లు అధిరోహించినటువంటి వారు ఉన్న రికార్డు పొందాడు వారే కెంటన్ కూల్. మరి కెంటన్ కూల్ అనేవాళ్ళు అంటే ఎవరంటే వీరు కెంటన్ కూల్ అనేవారు వీరు ఇంగ్లాండ్ దేశానికి చెందినవారు అనమాట. సో ఆ నేపథ్యాన్ని, ఆ విశేషాన్ని మనకు తెలుసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందండి. సో నెక్స్ట్ చూద్దాం.
ఇక నెక్స్ట్ అండి, మనకి కరోనాతో పాటు ప్రపంచాన్ని ఒక ఇప్పుడు మళ్ళీ భయపెడుతున్నటువంటి మరో వైరస్ వ్యాధి మంకీ పాక్స్ అండి. ఏదండి? Monkey pox. So మరి ఈ మంకీ పాక్స్ ఒక వ్యాధి విజృంభణ దశలో ఉన్న పరిస్థితిలో అవి ప్రపంచ ఆరోగ్య సంస్థ అయితే WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అయితే గ్లోబల్ హెల్త్ ఎమర్జెన్సీని కూడా ప్రకటించడం జరిగింది. అంటే ప్రపంచ ఆరోగ్య అత్యవసర పరిస్థితిని గ్లోబల్ హెల్త్ ఎమర్జెన్సీని కూడా ప్రకటించడమనేది జరిగింది. సో ఈ నేపథ్యంలో అంటే WHO ప్రకటించినటువంటి ఏదైతే మరి గ్లోబల్ హెల్త్ ఎమర్జెన్సీ వల్ల ప్రపంచంలో చాలా దేశాలు కూడా వివిధ చర్యలను చేపడతా ఉన్నారు మంకీ పాక్స్ నివారణ గురించి. సో ఈ నేపథ్యంలో యూరోపియన్ యూనియన్ లేదా యూరోపియన్ కమిషన్ అని చెప్పేసి అంటాం, యూరోపియన్ కమిషన్. సో మరి ఒక ఇది డెన్ డెన్మార్క్ చెందినటువంటి బవేరియన్ నోర్దాక్, ఏదంటే బవేరియన్ నోర్దిక్ అని చెప్పేసి అంటే బవేరియన్ ఏదైతే నోర్దిక్ అంటున్నాం, ఈ బవేరియన్ నోర్దిక్ అనే ఒక ఫార్మస్యూటికల్ సంస్థ అభివృద్ధి చేసినటువంటి ఇమనాక్స్ అనే ఒక వ్యాక్సిన్ని, మంకీ పాక్స్ వ్యాక్సిన్ని అప్రూవ్ చేయడం జరిగింది. అంటే మీరు ప్రజలకు అందుబాటులోకి తీసుకురావచ్చు, ఎమర్జెన్సీ యూజింగ్ లిస్ట్లోకి ప్రకటించడం జరిగింది. అంటే యాక్చువల్గా ఇది ఎంత తొందరగా మరి మంకీ పాక్స్ ఈ మధ్యలో వచ్చినప్పుడు ఇంత తొందరగా వ్యాక్సిన్ తయారు చేశారని మనకు డౌట్ రావచ్చు. యాక్చువల్గా ఇది తయారు చేస్తున్నప్పుడే స్మాల్ పాక్స్ తరహా సంబంధించినటువంటి రోగ చికిత్స అంటే ఇమ్యూనిటీ కూడా ఇస్తుందని చెప్పేసి ఇచ్చారనమాట. కాబట్టి రెండు వేల పదమూడులో ఇది స్మాల్ పాక్స్కి ఉద్దేశించబడింది అనమాట. స్మాల్ పాక్స్ సంబంధించిన ఇమ్యూనిటీ గురించి ఈ కరోనా వ్యాక్ ఇలాంటి వ్యాక్సిన్ తయారు చేశారు. కాబట్టి small pox and monkey pox సంబంధించిన లక్షణాలు కొంచెం దగ్గరలో ఉండడం వల్ల, సో అంటే సంబంధించిన ఇంచుమించుగా ఉండడం వల్ల ఇది మంకీ పాక్స్ కూడా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో యూరోపియన్ కమిషన్ ప్రపంచంలో తొలిసారిగా మంకీ పాక్స్ గురించి ఒక వ్యాక్సిన్ అయినటువంటి ఇమెనాక్స్ని ఏదైనా ఇమెనాక్స్ని అప్రూవ్ చేయడం జరిగింది. కాబట్టి ప్రపంచంలో తొలిసారిగా మంకీ పాక్స్కి వ్యాక్సిన్ని అందుబాటులోకి తెచ్చినటువంటిది ఒక ఎవరంటే ఇప్పుడు యూరోపియన్ కమిషన్ వాళ్ళు, అంటే యూరోపియన్ యూనియన్లో అందుబాటులోకి తెచ్చినట్లయింది. మరో విషయం ఏంటంటే ఇది ఎవరు అభివృద్ధి చేశారంటే బవేరియన్ నోర్దిక్ అనే సంస్థ అభివృద్ధి చేసింది ఒక మంకీ పాక్స్ వ్యాక్సిన్. దాని పేరు ఏం పేరంటే ఇమెనాక్స్. గతంలో ఇదే ఇదే వ్యాక్సిన్ దేని గురించి యూజ్ చేశారంటే స్మాల్ పాక్స్ ఇమ్యూనిటీ గురించి కూడా యూజ్ చేయడం అనేది జరిగింది. సో ఆ నేపథ్యం, ఆ విషయం ఇంపార్టెన్స్గా మనకు ఉంటుంది. మంకీ పాక్స్ ఇప్పుడు మన భారతదేశంలో కూడా కేరళలో తొలిసారిగా ఒక మంకీ పాక్స్ ఈ వైరస్ వ్యాధి అనేది వచ్చింది. ఇది మరి దేశంలో చాలా ప్రాంతాల్లో ఇప్పుడు ఉన్నట్టు కూడా ఆరోగ్య శాఖ కూడా ధృవీకరించింది, కేంద్ర ఆరోగ్య శాఖ. నెక్స్ట్ అండి భారత్ గౌరవ్ అండి. సో ఫ్రెండ్స్, మనందరూ కూడా భారతదేశంలో theme based and circuit circuit based టూరిజాన్ని, పర్యాటక రంగాన్ని ప్రైవేట్ రంగంలో ప్రోత్సహించే ఒక రైల్ సర్వీసును మనం భారత్ గౌరవ్ అంటాం. అంటే ప్రైవేట్ సిస్టమ్ ద్వారా, అంటే ప్రైవేట్ ఆపరేటర్ల ద్వారా ఒక సంబంధించినటువంటి ఒక ప్రాంతాలని, ఒక పర్యాటక ప్రాంతాలను సందర్శించే విధంగా ప్రారంభించబడ్డటువంటి రైలు సిస్టమ్ పేరు భారత్ గౌరవ్ రైలు. భారత రైలు తొలిసారిగా మనకి ఎక్కడి నుంచి ప్రారంభించబడిందంటే మనకు తమిళనాడులోని కోయంబత్తూరు, ఓకే, తమిళనాడులోని కోయంబత్తూరు నుండి సో షిరిడీలోని మనకు అంటే సాయినగర్ షిరిడి వరకు, అంటే మహారాష్ట్రలోని సాయి సాయినగర్ షిరిడి వరకు ప్రారంభించారు తొలి కోయంబత్తూరు ఒక తొలి తొలి భారత్ గౌరవ రైలు. తర్వాత నెక్స్ట్ ఏంటంటే శ్రీ రామాయణ ఎక్స్ప్రెస్ అండి. అంటే రాము రామాయణంతో రాముడితో సంబంధం ఉన్నటువంటి ఒక ఇతిహాసాలకు సంబంధించినటువంటి పురాణాలకు సంబంధించినటువంటి రాముడితో సంబంధించినటువంటి ప్రాంతాలు ఏదైతే ఉందో మొత్తం రామాయణం, రాముడు సీత సంబంధించినటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో రామాయణంతో సంబంధం ఉన్నటువంటి మొత్తం ప్రాంతాలను కలుపుతూ ఈ భద్రాచలంతో పాటు కలుపుతూ నేపాల్తో కూడా కలుపుతూ ఒక సంబంధించినటువంటి ఒక థీమ్ బేస్డ్ ఒక నా టూరిజాన్ని ఎంకరేజ్ చేయాలి, పర్యాటక ఎంకరేజ్ చేయాలని ఒక రామాయణ ఎక్స్ప్రెస్ ప్రారంభించారు. ఇది రామాయణ ఎక్స్ప్రెస్ అనేది శ్రీ రామాయణ ఎక్స్ప్రెస్ అనేది భారత్ గౌరవ్ రైల్లో రెండో భాగం, అంటే రెండో రైలు అది. మొదటి రైలు వచ్చేసి కోయంబత్తూరు నుండి షిరిడి వరకు, ఒక తమిళనాడులోని కోయంబత్తూరు నుండి షిరిడి వరకు. ఇప్పుడు మూడవ భారత్ గౌరవ్ రైలును కూడా ఇటీవల ప్రారంభించడం జరిగింది. మరి మూడవ భారత్ గౌరవ్ రైలు మూడవ భారత గౌరవ్ రైలు అనేది సో ఎక్కడ ప్రారంభించబడింది, మరి ఏ రెండు ప్రాంతాల మధ్య ప్రారంభించబడింది అన్నప్పుడు సో మదురై నుండి వారణాసి వరకు ప్రారంభించడం జరిగిందండి. ఇక్కడనే మదురై నుండి వారణాసి వరకు ప్రారంభించడం జరిగింది. కాబట్టి మనకి ఇక్కడ సో మనం గతంలో కూడా డిస్కస్ చేసాం మన రెగ్యులర్ క్లాస్లో. ఇప్పుడు ఏంటంటే కిసాన్ రైలు ప్రారంభించబడ్డా, ఏదైనా ప్రత్యేక సందర్భంలో రైలు ప్రారంభించబడ్డా, భారత్ బంగ్లాదేశ్ మధ్య రైలు ప్రారంభించబడ్డా, లేకపోతే భారత్ నేపాల్ మధ్య రైలు సర్వీస్ ప్రారంభించబడ్డా, సో అలాంటి వివరాల్ని మనకు ఖచ్చితంగా ఎగ్జామ్లో అడుగుతున్నాడు కాబట్టి సో ఆ నేపథ్యాన్ని మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇది భారత్ గౌరవ్ రైలు సిస్టమ్ గురించి ఉన్నటువంటి విషయం అండి. ఇక నెక్స్ట్ వచ్చేసి వెట్లాండ్స్ ఆఫ్ ఇండియా. సో మనకి కాంపిటేటివ్లో ఎగ్జామ్లలో మనకి ఎన్విరాన్మెంట్ విషయంలో, పర్యావరణ విషయంలో, జియోగ్రఫికల్ విషయంలో వచ్చే క్వశ్చన్స్లో ఒకటి ఏంటంటే వెట్లాండ్స్ పైన చాలాసార్లు అడుగుతున్న సందర్భం ఉంది. వెట్లాండ్స్ అంటే ఈ చిత్తడి నేలను రక్షించాలనే ఉద్దేశంతో నైన్టీన్ సెవెంటీ వన్ ఫిబ్రవరి ఒకటిన ఇరాన్లోని రామ్సార్ అనే నగరంలో ఫిబ్రవరి ఒకన నైన్టీన్ సెవెంటీ వన్ ఫిబ్రవరి రెండున ఇరాన్లోని రామ్సార్ నగరంలో ఒక సంబంధించిన కన్వెన్షన్ జరిగింది. దీన్ని రామ్సార్ కన్వెన్షన్ అంటాం. ఇది చిత్తడి నేలల సంరక్షణ గురించి జరిగినటువంటి కన్వెన్షన్. ఈ చిత్తడి నేలల సంరక్షణ గురించి ప్రారంభించినటువంటి ఏదైతే మన కన్వెన్షన్ ఉందో ఈ కన్వెన్షన్ ద్వారా ఏమవుతుందంటే ప్రపంచంలో మన కొన్ని ప్రాంతాలని రామ్సార్ ఈ చిత్తడి నేలల సంరక్షణ చేయాల్సిన అవసరం ఉంది అని ఒక ప్రకటిస్తారు. దాన్ని అలాంటి వాటిని మనం రామ్సార్ సైట్స్ అంటాం. మన భారతదేశంలో అయితే మొన్నటి వరకు అయితే నలభై తొమ్మిది సో నలభై తొమ్మిది రామ్సార్ సైట్లు ఉండేది మన భారతదేశంలో. ఒకటి ఉత్తరప్రదేశ్లోని బకీరా మరియు గుజరాత్లోని కిలాడియా, వీటితో కలుపుకొని మొత్తం మొత్తం నలభై తొమ్మిది ఉండేది రామ్సార్ సైట్లు. మళ్ళీ ఇప్పుడు రామ్సార్ సైట్లను మరో ఐదింటిని ప్రకటించడం అనేది జరిగింది. అవి ఏంటంటే తమిళనాడు రాష్ట్రంలో మూడు తమిళనాడు రాష్ట్రంలో మూడు రామ్సార్ సైట్స్ అండ్ మిజోరం రాష్ట్రంలో ఒకటి, దాంతోపాటుగా సో మధ్యప్రదేశ్ రాష్ట్రంలో మరొకటి. మొత్తం కలిసి ఇప్పుడు వీటంటే మొత్తం ఏంటంటే ఒక ఐదు రామ్సార్ సైట్లను ప్రకటించడం జరిగింది. సో ఈ ఐదింటిని కలుపుకుంటే ప్రస్తుతం మన భారతదేశంలో మొత్తం రామ్సార్ సైట్ల సంఖ్య ఎన్ని ఎంతకు చేరింది అంటే రామ్సార్ కన్వెన్షన్ జాబితాలో గుర్తించినటువంటి చిత్తడి నేలల సంఖ్య ఇది ఎంతకు చేరింది, ప్రాంతాల సంఖ్య అంటే యాభై నాలుగు చేరిందండి, యాభై నాలుగు చేరింది. సో మరి ఇది Karikili bird sanctuary and Pallikaranai marsh reserve forest, Pichavaram mangroves, ఇవి తమిళనాడు రాష్ట్రంలో ఉన్నవి. ఒక పలా వెట్లాండ్ ఇది మిజోరం రాష్ట్రంలో ఉంది అండ్ సాంఖ్యా సాగర్ మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఇలా మొత్తము మన భారతదేశంలో ఉన్నటువంటి ఓకేనా ఇప్పుడు రామ్సార్ సైట్లో యాభై నాలుగు చేరింది అనమాట. ఆ విషయం గమనిస్తూ సో మరి కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ కూడా ఈ విషయాన్ని ధృవీకరించడం జరిగింది. సో ప్రజెంట్ అయితే కేంద్ర అటవీ పర్యావరణ శాఖ మంత్రి సో అండ్ అతనే మన వారి టూర్ ఒక వారే లేబర్ మినిస్టర్ కూడా పనిచేస్తున్నారు, కార్మిక శాఖ మంత్రి కూడా వారే పనిచేస్తున్నారు భూపేందర్ లాల్ యాదవ్. సో అంతేకాకుండా ప్రతి సంవత్సరం మనకి రామ్సార్ కన్వెన్షన్ జరిగినటువంటి తేదీ ఏదైతే ఉందో అంటే నైన్టీన్ సెవెంటీ వన్లో జరిగింది, తేదీ వచ్చేసి ఫిబ్రవరి రెండు. అందుకే ప్రతి సంవత్సరం ఫిబ్రవరి రెండు మనం ఎలా నిర్వహించుకుంటామంటే ఫిబ్రవరి టూని మనం ఒక వర వరల్డ్ వెట్లాండ్స్ డే, ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవంగా జరుపుకుంటున్న పరి ఉంటుందన్నమాట. ఒక అదొక అదొక ఇంపార్టెన్స్గా విషయాన్ని మనం గమనించాలి. జూలై ఇరవై ఆరు అయితే ప్రపంచ మడడవుల సంరక్షణ దినోత్సవాన్ని జూలై ఇరవై ఆరున మనం నిన్ననే మనం దాని గురించి కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది అనమాట. జూలై ఇరవై ఆరు ఓకేనా. కార్గిల్ విజయ్ దివస్ అదే అదే రోజు ఉంటుంది. ప్రపంచ మడడవుల మడ అడవుల ఒక నా సంరక్షణ దినోత్సవం కూడా జూలై ఇరవై ఆరు. సో ఫిబ్రవరి రెండు అయితే ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం. ఇక నెక్స్ట్ వచ్చేసి నకుల్ జైన్ అండి. సో మనకి ఇక్కడ వార్తల్లో నియామకంలో ఉంది. సో మన భారతదేశంలో నగదు రహిత లావాదేవీల్లో ఒక నా ఉన్నటువంటి సంస్థల్లో ఒకటి, ఒక ముందంజలో ఉన్న సంస్థలో ఒకటి పేటిఎం సంస్థ. సో విజయ్ శేఖర్ శర్మ అనేవారు పేటిఎంను నైన్టీన్ నైంటీ సెవెన్లో ప్రారంభించారు నోయిడా కేంద్రంగా. అయితే పేటీఎంకి ఇప్పుడు కొత్త సీఈఓ అంటే pay Paytm payment services limited అనే ఈ విభాగానికి, పేటీఎం పేమెంట్ సర్వీసెస్ లిమిటెడ్ అనే విభాగానికి ప్రవీణ్ శర్మ స్థానంలో ప్రవీణ్ శర్మ స్థానంలో ఈ సంస్థకు నూతన సీఈఓగా పేటీఎం పేమెంట్ సర్వీస్ లిమిటెడ్ నూతన చైర్మన్గా సి సారీ సీఈఓగా చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నకుల్ జైన్ నియమితులు కావడం జరిగింది. అలా కాకుండా పేటీఎం వ్యవస్థాపకుడు ఎవరు అన్నప్పుడు మళ్ళీ ఎవరు వస్తారంటే వారు విజయ్ శేఖర్ శర్మ అని వస్తారు. పేటీఎం పేమెంట్ సర్వీసెస్ లిమిటెడ్కి సీఈఓ అంటే ఎవరంటే నకుల్ జైన్ అనేవారు వస్తారండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక నా కేంద్ర సమాచార ప్రసార శాఖ పరిధిలో పనిచేస్తున్నటువంటి సంస్థ ఆ పబ్లికేషన్ డివిజన్ అని చెప్పేసి అంటాం. ఈ పబ్లికేషన్ డివిజన్ మనకి వివిధ ఒక నా సంబంధించినటువంటి మ్యాగజైన్స్ని ఒక నా పబ్లిష్ చేస్తుంది, పుస్తకాలను కూడా పబ్లిష్ చేస్తుంది. సో ఎంతో ప్రామాణికమైన పుస్తకాలుగా వీటికి గుర్తింపు ఉంది. సో మరి కేంద్ర సమాచార ప్రసార శాఖ ఇప్పుడు మూడు కొత్త పుస్తకాలను ప్రచురించింది. ఈ కొత్త పుస్తకాల ప్రచురణ ప్రచురించినటువంటి వీటిని ఒక నా భారత రాష్ట్రపతి కొత్తగా అయినటువంటి మన ద్రౌపది ముర్ము గారు అండ్ భారత ఉపరాష్ట్రపతి అయినటువంటి ప్రజెంట్ ఉన్నవాడు ఎం వెంకయ్యనాయుడు గారు అండ్ భారత ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు అండ్ కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అనురాగ్ ఠాకూర్, వీళ్ళు సంయుక్తంగా ఈ మూడు పుస్తకాలని విడుదల చేయడం జరిగిందనమాట. ఈ మూడు పుస్తకాలు కూడా ఒక ప్రెసిడెంట్ మన భారతదేశ రాష్ట్రపతులపైన, అంతేకాకుండా ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్రపతి ఎవరైతే ఈ మధ్యన అంటే జూలై ఇరవై నాలుగున తన పదవి ఒక విరమణ చేశారో వారి గురించి, ఇలాంటి అన్ని విషయాలపైన ఇక్కడ మూడు పుస్తకాలు ఉన్నాయండి. ఒక పుస్తకం వచ్చేసి ఏంటంటే moods moments and memories, moods moments and memories former presidents of India from the nineteen fifty to two thousand seventeen a visual history అని చెప్పేసి ఒక పబ్లికేషన్ డివిజన్ ఈ పుస్తకాన్ని విడుదల చేయడం జరిగిందనమాట. అంటే గత రాష్ట్రపతులు అంటే నైన్టీన్ ఫిఫ్టీ నుండి టూ థౌజండ్ సెవెంటీన్ వరకు ఎవరైతే మనకి రాష్ట్రపతులు పనిచేశారో, మరి ఆ రాష్ట్రపతులు మొత్తం అంటే నైన్టీన్ ఫిఫ్టీ నుండి టూ థౌజండ్ సెవెంటీన్ అంటే పదమూడు రాష్ట్రపతులు అవుతారు. ఎందుకోసం అంటే టూ థౌజండ్ సెవెంటీన్ జూలై ఇరవై ఐదున మనకి ప్రెసిడెంట్ రామ్నాథ్ కోవింద్ గారు వచ్చారు కాబట్టి రామ్నాథ్ కోవింద్ గురించి సపరేట్ సపరేట్ బుక్ ఉంది కాబట్టి పదమూడు రాష్ట్రపతుల వివరాలు, moods and moments and memories former presidents of India అని a visual history from nineteen fifty to two thousand seventeen. First citizen ఇంకొక పుస్తకం ఏంటంటే first citizen pictorial record of the president Ramnath Kovind term, అంటే ప్రెసిడెంట్ రామ్నాథ్ కోవింద్ గారి యొక్క అంటే పద్నాలుగు రాష్ట్రపతి అయినటువంటి రామ్నాథ్ కోవింద్ గారి యొక్క ఒక సమాజ విశేషాలపైన ఒక ఫొటోస్తో ఉన్న ఒక విశేషాలపైన మరొక పుస్తకం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా రాష్ట్రపతి భవన్ గురించి ఇంటర్ప్రిటింగ్ మూడో పుస్తకం interpreting geometries flooring of the Rashtrapati Bhavan, అంటే రాష్ట్రపతిలో ఉన్నటువంటి భవన్లో ఉన్నటువంటి ఆ నిర్మాణ శైలి కానివ్వండి, రాష్ట్రపతి భవన్లో ఉన్నటువంటి వివిధ సంబంధించినటువంటి భౌగోళిక వాతావరణం కానివ్వండి, ఒక విశ్లేషణతో ఉందన్నమాట అక్కడ. దాని interpreting geometries play flooring of the Rashtrapati Bhavan అని చెప్పేసి మరో పుస్తకం. ఈ మూడు పుస్తకాల్ని కేంద్ర సమాచార ప్రసార శాఖకు చెందినటువంటి పబ్లికేషన్ డివిజన్ విడుదల చేయడం జరిగింది. కాబట్టి అడగ అడగడానికి పుస్తకాలపైన అడగడానికి ఉంటుంది. ఈ కింది వాళ్ళు అయినది ఏంటి, ఈ పుస్తకాల్లో మూడిట్లో లేనిది ఏంటి, ఉన్నది ఏంది అన్నప్పుడు ఈ మూడు పుస్తకాల్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి వనక్కం చెన్నై. సో ఏంటి వనక్కం చెన్నై అంటే ఒక పాట అండి. ఇది మనకి త్వరలో నలభై నాలుగవ చెస్ ఒలింపియాడ్ జరుగుతుందండి. చెస్ ఒలింపియాడ్ అంటే చెస్లో ఒక నా అత్యున్నతమైనటువంటి క్రీడ అనమాట, ఒక టోర్నమెంట్ ఇది. ఒక నలభై నాలుగవ చెస్ ఒలింపియాడ్ యాక్చువల్గా రష్యాలో జరగాలి. యాక్చువల్గా ఈ చెస్ ఒలింపియాడ్ అనేది రష్యాలో జరగాలి, కానీ రష్యా ఉక్రెయిన్ సంబంధించినటువంటి క్రైసిస్ వల్ల, వారు వల్ల, యుద్ధం వల్ల ఇది మన భారతదేశంలో తమిళనాడులోని చెన్నైలో నిర్వహించబోతున్నారు, మహాబలిపురంలో. ఈ నేపథ్యంలో మరి వనక్కం చెన్నై ఒక థీమ్ సాంగ్ని, అంటే ఈ యొక్క ఈ యొక్క క్రీడకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, మరింత పాపులర్ చేసే ఉద్దేశంతో ఒక థీమ్ సాంగ్ని ఒక దాన్ని దాన్ని ఆవిష్కరించడం జరిగింది. దీన్ని పాడిన వారు, దీన్ని ఆవిష్కరించిన వారు సుమారు ప్రముఖ సంగీత దర్శకుడు, ఆస్కార్ అవార్డు గ్రహీత అయినటువంటి ఏఆర్ రెహమాన్ అనమాట. సో ఆ పాయింట్స్ మనం చూసుకోవాలి. అంతేకాకుండా ఏఆర్ రెహమాన్ గారు ఇప్పుడు మనకి యూకే దేశం అంటే యునైటెడ్ కింగ్డమ్కి ఈ దేశాల తరపున, మన భారత్ తరపున సాంస్కృతిక రాయబారిగా కూడా పనిచేస్తున్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలండి. సో నలభై నాలుగో చెస్ ఒలింపియాడ్, అసలు చెస్ ఒలింపియాడ్ని తొలిసారిగా నిర్వహిస్తున్నటువంటి మనము మనం తొలిసారిగా ఈసారి నిర్వహిస్తున్న చెస్ ఒలింపియాడ్ని అది చెన్నైలో నిర్వహిస్తున్నాం. దానికి థీమ్ సాంగ్ వచ్చేసి వనక్కం చెన్నై అండి, వనక్కం అంటాం, ఓకేనా.
ఇక నెక్స్ట్ వచ్చేసి బిశ్వేశ్వర్ నంది అండి. ఇతను ఒక దీపా కర్మాకర్కి కోచ్గా పనిచేయడం జరిగింది. ఎంతో జాతీయ అంతర్జాతీయ వేదికల్లో తన క్రీడాకారుడు కూడా జిమ్నాస్టిక్ క్రీడాకారుడు ఎంతో సేవలు చేయడం జరిగింది. మరి ఒక బిశ్వేశ్వర్ నాయ నంది, సో వీరు జిమ్నాస్టిక్ కోచ్ అండి. ఇప్పుడు మనకి త్వర ఒక ఫ్రెండ్స్ మనందరూ కూడా తెలుసు, ఒక జూలై ట్వంటీ ఎయిట్ మనం ఈ ఒక ఈ రోజు నుండి అంటే రేపటి నుండి, సో మనకి July twenty night twenty eight నుండి మనకి బర్మింగ్హామ్లో ఒక క్రీడలు నిర్వహించబోతున్నారు. ఏంటంటే ఇంగ్లాండ్లో ఇది మనకి కామన్వెల్త్ క్రీడలు. ఈ కామన్వెల్త్ క్రీడల్లో భారత జిమ్నాస్టిక్ బృందానికి నూతన కోచ్గా రోహిత్ జైస్వాల్ స్థానంలో నూతన కోచ్గా భారత జిమ్నాస్టిక్ నూతన కోచ్గా ఎవరు నియమితులు కావడం జరిగిందంటే బిషేశ్వర్, ఎవరండి? బిషేశ్వర్ బిషేశ్వర్ నంది. ఎవరండి? బిషేశ్వర్ నంది. సో మనకి ఇక్కడ ఇంపార్టెంట్ అయిన విషయం అండి స్పోర్ట్స్ అండ్ అప్డేట్లు. మరో విషయం కరుణా జైన్. సో ఎవరండి కరుణా జైన్ అంటే భారత మహిళా క్రికెటర్ అండి. So women cricketer of India, so female cricketer of India, so women cricketer of India. So వీరు తన అంతర్జాతీయ క్రీడకి అన్ని ఫార్మేట్లలో కూడా సో అంతర్జాతీయ క్రికెట్కి ఆమె ఒక రిటైర్మెంట్ని ప్రకటించడం జరిగిందనమాట. సో ఇటీవల రిటైర్మెంట్ను ప్రకటించినటువంటి కరుణా జైన్ ఏ క్రీడకు చెందినవారంటే భారత మహిళా క్రికెటర్ అండి. ఇవన్నీ మనకి జూలై ఇరవై ఏడు రెండు వేల ఇరవై రెండు ఉన్న ముఖ్యమైన ఎగ్జామ్ ఓరియంటెడ్ current affairs అండి. Thank you friends and all the best.